సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో జేసీ ongole అధ్యక్షులు సుబ్బారావు చేస్తున్న కృషి ఎనలేనిదని ప్రముఖ వైద్యులు చాపల వంశీకృష్ణ కొనియాడారు. జేసీఐ ongole వారి ఆధ్వర్యంలో శ్రీరామ్ హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఒంగోలులోని శ్రీరామ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు 500 మంది ప్రజలకు ఉచితంగా 8,000 రూపాయలు విలువ చేసే వైద్య పరీక్షలను నిర్వహించి వైద్యులు వైద్య సలహాలు అందజేసి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి JCI ongole అధ్యక్షులు సుబ్బారావు అధ్యక్షత వహించారు. గత కొన్ని సంవత్సరాలుగా ongole నగరంలో పేదలకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ వైద్య సేవలు అందిస్తున్న ప్రముఖ వైద్యులు చేపల వంశీకృష్ణ, శాంతకుమారి దంపతులను ఈ సందర్భంగా ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో JCI PNPP Nainala Ramakrishna, JAC past president Dasari Krishnarao, Addanki Srinivas, JAC HGF V Sriramulu Reddy, project director JC G Balakrishna, JCI M Ganesh, IPP KV Varun Kumar, Janasena Srinivas, Devata Subbarao, EVS Lakshmi, M Narayana Reddy, Somineni Suresh, Lincoln Babu, Suryasri దివ్యాంగుల charitable trust Sardar Basha, Sriram hospital general manager Byreddy Praveen Kumar, marketing manager Sheikh Khasim Saida మరియు వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
పైన నాలుగో నెంబర్కి వెళ్ళండి. సారీ.
ఈరోజు ఈ మెడికల్ క్యాంపు ఉద్దేశం ఈ పాటికే ఇక్కడ మీకు వారి ఆధ్వర్యంలో, వారి డాక్టర్ల బృందం నేతృత్వంలో గడిచిన సంవత్సరాలుగా ప్రతి నెల మొదటి గురువారం ఈ ఉచిత మెడికల్ క్యాంప్ అనేది నడుస్తుంది. మెడికల్ క్యాంప్ అంటే సాధారణంగా జరిగేటువంటి క్యాంప్ కాదు. ఈరోజు ఇక్కడ చేసేటువంటి ఆ టెస్టులు మొత్తం నాకున్న అంచనా ప్రకారం దగ్గర దగ్గర 8 నుంచి 10,000 రూపాయల దాకా అవుతాయి అనేది నాకున్న అంచనా. ఆ టెస్టులన్నీ అవసరాన్ని బట్టి మొత్తం ఉచితంగా చేసి దానికి సంబంధించి వైద్య పరీక్షలు నిర్వహించి అందులో భాగంగా అవసరమైన మందుల్ని కూడా ఇవ్వటం అనేటువంటిది ఒక పెద్ద వ్యయంతో కూడుకున్నది. ఆ సబ్జెక్టు విన్న వెంటనే మేము కూడా మీతోటి భాగస్వాములు అవుతామండి, మమ్మల్ని కలుపుకోండి అని చెప్పానంటే సాధారణంగా ఆయన ఆహ్వానం పలికి మాకు ఈ అవకాశాన్ని కల్పించారు. ఈ కార్యక్రమానికి జేసీఐ ప్రెసిడెంట్ మన దగ్గరే ఉన్నాడు, మీ ఎంవి సుబ్బారావు, 50వ సంవత్సరం ఆయన గోల్డెన్ ప్రెసిడెంట్. సెక్రటరీ గణేష్ బాబు ఇక్కడే సర్వీస్లో ఉన్నాడు. ట్రెజరర్ ఎక్స్ ఆర్మీ వీరబ్రహ్మం మన మధ్యనే ఉన్నారు.
అట్లాగే ఈ ప్రాజెక్టుకి చైర్మన్స్గా కసిబుసి నాగేశ్వరరావు గారు, ఈ ప్రాంత వాసులు, అట్లాగే సీనియర్ జేసీ మెంబరు, ఆయన పాస్ట్ ప్రెసిడెంట్, ఆయనతో పాటు తోడుగా నేను కూడా ఉన్నాను. ఈ కార్యక్రమం ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు జూనియర్ ఛాంబర్ ఇండియా ఆధ్వర్యంలో మాకు ఈ అవకాశాన్ని ఈరోజు కల్పించినందుకు డాక్టర్ గారికి, వంశీ గారికి, అలాగే వారి బృందం మొత్తానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మంచిగా చేపించుకొని డాక్టర్ గారి దగ్గర చూపించుకున్నారు. వంశీ సార్ గురించి చెప్పడానికి చాలా ఉంది సార్. ఒక హాస్పిటల్ అనే కాదు, ఒక సోషల్ సర్వీస్ కానీ గత 10-15 ఏళ్ళ నుంచి సార్ తోటి మేము కరోనా టైంలో ముఖ్యంగా చెప్పాల్సింది, ఎవరికన్నా కోవిడ్ వస్తే మేము ఫస్ట్ కాల్ చేసేది వంశీ సార్కే. సార్, మా మిత్రుడు సర్దార్ బాషా కూడా ఉన్నారు. మేమిద్దరం కలిసి సర్దార్ వచ్చేసి సార్కి డైరెక్ట్గా కాల్ చేస్తారు. ఆ మెడిసిన్స్ మేము ఇచ్చి వాళ్ళకి ఏం కావాలో చేసేవాళ్ళం. మళ్ళీ సార్ మళ్ళీ కాల్ బ్యాక్ చేసేవాళ్ళు, ఎలా ఉంది ఏందని చెప్పి ప్రతిదీ తెలుసుకునేవాళ్ళు. అలాగే గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు కానీ వాళ్ళ సొంత ఊరు అయినటువంటి కొత్తపట్నంలో చేసే సర్వీస్ కానీ వాటికి ముందు వంశీ సార్కి హ్యాట్స్ ఆఫ్. అలాగే వంశీ సార్ అంటే మా సొంత మనిషి లెక్క మాకు. సార్ని అడిగినమ్మటే 7వ తారీఖు అంటే ఓకే అమ్మా జూనియర్ ఛాంబర్ చేసుకోండి అన్నారు. నాకు 50వ ప్రెసిడెంట్గా అవకాశం రావటము, నేను అడగటం, ఇక్కడ చేసుకోవటం, మా మిత్రులు మా జేసీ మెంబర్సు అందరూ దీనిలో పాలు పంచుకొని ప్రతి ఒక్క డాక్టర్ గారికి ధన్యవాదాలు. ఈ అవకాశం మాకు కల్పించినందుకు వంశీ సార్కి thanks.
రకాల సర్వీస్ చేయడంలో రకరకాలైన వినూత్న పద్ధతుల్లో కూడా ఎక్కడికి కార్నర్ లెవెల్కి మూలకు కూడా వెళ్ళి చేయడంలో నిరంతరం అన్వేషిస్తూ ఉంటారో లేకపోతే ఒక టీం ఏమన్నా దాని మీద పనిచేస్తుందో తెలియదు, కానీ సర్వీస్ ఎలా చేయాలనే దాని మీద మాత్రం ఒక పిహెచ్డి చేస్తున్నట్టు అనిపిస్తుంది ఒక్కోసారి వంశీ బ్రదర్ని చూసినప్పుడు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డాక్టర్ గారిని కూడా మాట్లాడవలసిందిగా గౌరవంగా.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జేసీఐ సభ్యులందరికీ, అలాగే మిత్రులకు, మీడియా వారికి, నాతోటి కన్సల్టెంట్స్ అందరికి కూడాను నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. జేసీఐ 50వ సంవత్సరం 50 యానివర్సరీ ఈ సందర్భంగా మన హాస్పిటల్ జరుపుకోవడం అనేది మాకు కూడాను మరుపురాని ఒక మంచి అనుభూతి. మేము ప్రతి నెల మొదటి గురువారం ఉచిత వైద్య శిబిరం అనేది 2009లో స్టార్ట్ చేశాము. మేము హైదరాబాద్లో ఉన్న ఆ టైంలో. సో మాతో పాటు మన సొసైటీకి, మన పక్కన ఉన్న వాళ్ళకి మనం ఏం చేయగలమా, ఏం చేయొచ్చు అని ఆలోచించి నేను కానీ మేడం శాంతకుమార్ గారు కానీ ఫస్ట్ మా ఇద్దరం స్టార్ట్ చేసాం. మా పరిధిలో ఉన్న ఓపీ ఉచితంగా చూడటం కానీ, ఆ స్కాన్ చేయటం కానీ మా చేతిలో ఉంది కాబట్టి మేము ఇద్దరం ఉచితంగా చేయటం మొదలుపెట్టాము. తర్వాత తర్వాత మాతో పాటు ప్రజలందరూ కూడా మాకు ఆశీస్సులు అందించారు, మమ్మల్ని ఆదరించారు. మాతో పాటు హాస్పిటల్ కూడా డెవలప్ అయ్యి ఈరోజు ఒక 12 స్పెషాలిటీస్ డిపార్ట్మెంట్స్ అన్ని కూడాను మన హాస్పిటల్లో ఫుల్ టైం వర్క్ చేస్తూ ఉన్నాయి.
ఈ మొదటి గురువారం వైద్య శిబిరాన్ని మా రెండింటికే డిపార్ట్మెంట్కి పరిమితం చేయకుండా మన హాస్పిటల్లో ఉన్న డిపార్ట్మెంట్స్ అన్నీ general medicine, general surgery, dental, paediatrics, physiotherapy, neuro surgery, neurology, pulmonology, అట్లా అన్ని డిపార్ట్మెంట్ అందరూ కూడాను ఎక్స్టెండ్ చేసి మనం మన జిల్లా వ్యాప్తంగా అందరికీ మేము ఉచితంగా వైద్యం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు గమనిస్తే ఇందాక మన మిత్రులు ఉన్నప్పుడు ఒక ఆమె వచ్చారు, 2021 నుంచి వస్తూ ఉన్నామే, ప్రతి నెల మొదటి గురువారం వస్తారు తను. సో అట్లా కొంతమంది నిరుపేదలు ఉన్న వాళ్ళు ఆ సర్వీస్ని ఉపయోగించుకుంటూ ఉన్నారు. ఈరోజు మేము అందరం కూడా ఉచితంగా వైద్యం చేయటమే కాకుండాను సుమారుగా 8,000 రూపాయలు, కరెక్ట్గా చెప్పాలంటే 7,850 రూపాయలు విలువ గల పరీక్షలు ఈరోజు అందరికీ ఉచితంగా చేస్తూ ఉన్నాము. ఉచితంగా చేయడంతో పాటు మేమందరం కూడా వాళ్ళందరికీ ఉచితంగా వైద్య సలహాలు, సూచనలు అందించి వాళ్ళ ఆరోగ్యాన్ని సంరక్షించుకోవడంలో మేము ప్రధాన భూమిక పోషించడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఎంత కష్టపడినా కానీ పబ్లిక్ ఎంత వచ్చి క్యాంపు అంత అయిపోయి అలసిపోయినా కానీ సాయంత్రానికి మేము ఎంతమంది చూసాము, ఇంతమంది మనం వైద్యం చేసాము అనే ఒక మాట మాకు నూతన ఉత్తేజాన్ని ఇస్తూ ఉంటుందన్నమాట. ఈ సందర్భంగా ఈ క్యాంపులో పాల్గొన్న మా తోటి డాక్టర్లు అందరూ కూడా మేము ఎప్పుడు అడిగినా కానీ కాదనకుండా మా ఈ కార్యక్రమాల్లో వాళ్ళు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఈ సందర్భం మా కన్సల్టెంట్ అందరూ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ వాళ్ళందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మేము చేసే ఈ కార్యక్రమాన్ని మొదటి గురువారం ఉచిత వైద్య శిబిరం అనేది మేము ఎల్లకాలం మేము ఉన్నతకాలం కంటిన్యూ అవుతుంది. దీన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పని కోరుకుంటూ ఈ సందర్భంగా 50వ జేసీ వాళ్ళ 50వ వార్షికోత్సవాన్ని మాకు మన హాస్పిటల్ జరుపుకునే అవకాశాన్ని కల్పించిన జేసీ సభ్యులు మిత్రులు ప్రెసిడెంట్ సుబ్బారావు గారికి, సభ్యులు మన బాలకృష్ణ గారికి, ఈ ప్రాజెక్టు చైర్మన్ వంటి మన మిత్రులు ఆత్మీయులు మన నాగేశ్వరరావు గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
మాకు చాలా అదృష్టం. ఎందుకంటే ఆల్రెడీ ఇది ఎంతో స్లమ్ ఏరియా, సత్యనారాయణపురం మా డివిజన్ వచ్చేసి చాలా స్లమ్ ఏరియా. ఇక్కడ కార్పొరేటర్ గారు కూడా మా మామయ్య గారు గురవయ్య గారు ఆల్రెడీ మేము చాలా గతంలో కూడా సార్ మమ్మల్ని పిలిస్తే ప్రత్యేకంగా కూడా చెప్పారు, ఇది ఇలాంటి ఏరియాలో మీరు మీ ఏరియా వాళ్ళకి ఏం చేయాలన్నా కూడా మాకు చెప్పండి, మేము వారికి చేయడానికి ఏదైనా మేము ముందుంటామని. మా మేడం గారిని కూడా మేము ఒకరోజు మా స్లమ్ ఏరియాకి ఆహ్వానించి మహిళా దినోత్సవం రోజు అనుకుంటాను, అక్కడ అందరికీ ఆరోగ్య సలహాలు, ఆ మహిళలందరికీ కూడా అందరూ కూలి పనులు చేసుకుంటూ వారికి సరైన ఆరోగ్యం పట్ల సరైన అవగాహన లేని ప్రాంతం మా ఏరియా వాళ్ళందరికీ కూడాను. వారు ఆ రోజు మేడం గారు వారికి క్యాన్సర్ గురించి ప్లస్ వారి మహిళల ఆరోగ్యం పట్ల ఎలా ఉండాలి ఏంటని చాలా చక్కగా వారు అందరినీ కూడాను అవగాహన కల్పించారు. Thank you madam గారు. ఇట్లా మాకు ఇలాంటి హాస్పిటల్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మా ఏరియాలో చాలా ఉన్నాయి. మా 60 అడుగుల రోడ్డు అన్ని హాస్పిటల్సే, కానీ ఎవరు కూడాను ఇలా సేవా దృక్పథంతో కనీసం మమ్మల్ని ఇప్పుడు మేము వెళ్ళినా కూడా కనీసం మమ్మల్ని గుర్తించే పరిస్థితి లేదు. కానీ డాక్టర్ గారు మాత్రం మమ్మల్ని ఆ సార్ ఇక్కడ హాస్పిటల్ పెట్టక ముందు నుంచి కూడా, ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి మాత్రం మమ్మల్ని చూడగానే ఫస్ట్ మీరు లోపలికి పంపించమని పిలవటం కానీ, లేదా ఏంటి మీరు వచ్చిందని కానీ, ఇక్కడ ఈ ఏరియా వాళ్ళు అంతా పేదలు ఎక్కువ మంది పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. వారికి ఏదన్నా వైద్యానికి వచ్చినా కూడా మేము ఏదైనా సార్ వాళ్ళు పూరు వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయాలి సార్ అంటే మీరు ఎట్లా చెప్తే అట్లా చేద్దామని కూడా మాకు బాగా సహకరిస్తున్నారు. Thank you sir, మీరు మా ఏరియాలో ఉండటం మాకెంతో అదృష్టం. మీరు అదేవిధంగా ఈరోజు మా జేసీసీ కూడాను గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్లో భాగంగా సుబ్బారావు గారికి ఇలాంటి అవకాశం కల్పించి ఇంతటి మంచి పిఆర్ ప్రోగ్రామ్ ఇచ్చినందుకు కూడాను మేము మా జేసీ ongole తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ప్రోగ్రాంలో డాక్టర్లు అందరూ టీం అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. చాలామంది పూర్వం అందరూ కూడా వచ్చి ఈరోజు మీరు అందించిన సేవలను వినియోగించుకుని అందరూ మీ యొక్క సలహాలని తీసుకున్నారు. Thank you, thank you very much.
ఇక్కడ సత్యనారాయణపురం వాళ్ళందరూ కూడా ఎవరు కూడా మన హాస్పిటల్ ఓపీ లేదు. మా నేటివ్ ప్లేస్ కొత్తపట్నం, కొత్తపట్నం పల్లిపాలెంలో ఎవరికి ఓపీ లేదు. అలాగే సత్యనారాయణపురం వాళ్ళు ఎవరైనా ఓపీ రాయించినా సత్యనారాయణపురం అని అది మాకు చెప్పక్కర్లేదు. రిసెప్షన్ మా సత్యనారాయణపురం అంటే ఆటోమేటిక్గా ఓపీ తీసుకోరు. అలాగే సత్యనారాయణపురంలో ఉన్న school, primary school, government school కూడాను అది మా స్కూల్ అన్నట్టుగానే భావించారు. దాన్ని కూడా మేము దత్తత తీసుకోవడం జరిగింది. త్వరలో మనం ఈ సత్యనారాయణపురం అలాగే ఇస్లాంపేట గవర్నమెంట్ స్కూల్లో కూడాను మన శ్రీరామ్ బాల సంస్కరణ కేంద్రాన్ని ప్రారంభించే ఆలోచనలో ఉన్నాం. టీచర్ల గురించి చూస్తున్నాం. మీరు కూడా ఎవరన్నా మనకి ఈవినింగ్ 2 అవర్స్ ట్యూషన్ చెప్పే టీచర్లు ఎవరుంటే మాకు పంపించండి. వాళ్ళు కొంచెం గౌరవ పారితోషికం ఇచ్చి మన ట్యూషన్స్ అనేవి బాల సంస్కరణ కేంద్రం స్టార్ట్ చేద్దాం. Okay, thank you.
చేపల వంశీకృష్ణ గారి దంపతులు ఈ ఒక హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్లు కూడా ఎంతో సేవాభావంతో కలిసి ఉంటారు. ఇలాంటి ఒక హాస్పిటల్ ఎంచుకొని మన జేసీఐ ఇంటర్నేషనల్ ఒక ఫౌండేషన్ ద్వారా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న నా ప్రియ మిత్రుడు సుబ్బూజీకి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలానే మన సూర్యాశ్రీ ట్రస్ట్ ఏర్పరిచి ఇప్పటికీ 7 సంవత్సరాలు అయింది. ఈ 7 సంవత్సరాల్లో నేను చేసే సేవా కార్యక్రమం చేస్తున్నానంటే నాకు ఇన్స్పిరేషన్ వచ్చి చాపల వంశీకృష్ణ గారు. చాపల వంశీకృష్ణ గారు మన అంజల్ రోడ్ హాస్పిటల్ ఉన్నప్పటి నుంచి ఆయన ఒక సేవా కార్యక్రమాలు కూడా చూస్తున్నాను. అలాగే ఎలాగో గాలి కొట్టుకుపోతున్న నా జీవితానికి ఒక హృదయ సుధా అని చెప్పేసి ఒక ఫౌండేషన్ ద్వారా నాకు గాలి మళ్ళించింది కూడా నా మిత్రుడు సుబ్బారావు. సుబ్బారావు లేకపోతే ఇప్పుడు నేను మా ట్రస్ట్ ద్వారా నెలకి 5 లక్షల సేవా కార్యక్రమాలు చేస్తున్నానంటే దానికి ముఖ్య కారణం సుబ్బారావు మన జీవితం మళ్ళించటమే. అలాంటి కార్యక్రమాలు మనం ఇంతకు ముందు కూడా ఎంతో ఎంతో చేయాలని మా ట్రస్ట్ తరఫున నేను కోరుకుంటూ, అలానే ఇట్లాంటి సేవా కార్యక్రమం చేస్తున్న మన చేపల వంశీకారి దంపతులు గారికి, ఒక స్టాఫ్కి, మన జేసీ సుబ్బారావు గారికి, వాళ్ళ మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
నాగేశ్వరరావు నా దగ్గర బా.
ఇటు చూడండి సార్.
బాలకృష్ణ నా దగ్గర బా.
ఓకే.
ఎక్కువ ఖర్చు పెట్టద్దు అని ముందుగా చెప్పారు. ఏదున్నా మాకు చెప్పండి, మేము చేస్తామన్నారు. వీలైనంతలోనే ఖర్చు తగ్గించి ఈ చిన్నది 50వ సంవత్సరం.
ఓకే. బాలన్న దగ్గర. ఓకే. సుబ్బన్న సార్ ఒకసారి చూడండి sir. Okay sir, once madam madam ఒకసారి. సార్ డాక్టర్ గారు ఒకసారి.
అలాగే ఈ క్యాంపు నిర్వహణలో తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మన ఈ టెక్నీషియన్స్ అందరికి కూడాను, బిఎండి టెక్నీషియన్ కానీ, ఫుడ్ సైన్స్ టెక్నీషియన్ కానీ, మిగిలిన టెక్నీషియన్ అందరికి కూడాను మా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మీ సహాయ సహకారాల వల్లే మనం ఇంత ఘనంగా మనం ఈ క్యాంపులు అనేవి జరుపుకుంటూ ఉన్నాం. ఇందులో మీ సహాయం అనేది ఎన్నడూ కూడా ఎవరు కూడా మరవలేనిది. Thank you.
Okay sir. Sir sir okay sir. Okay sir. Okay.
ఓకే మేడం, మేడం ఉండండి.